శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023 సంవత్సరం జూలై నెల రాశి ఫలాల్లో భాగంగా karkataka rasi వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. అయితే ఈ మాసం గత మాసాల కంటే కొంచెం భిన్నంగా ఉంది. ఈ గ్రహగతులు మరి ముఖ్యంగా రవి బుధుల యొక్క కలయిక, అలాగే శని కుజుల యొక్క సమసప్తక స్థితి, గురు రాహువుల యొక్క కలయిక ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఈ గ్రహగతులు karkataka rasi వారి మీద ఎలా ఉంటాయి అనేటువంటి అంశం గురించి ఇప్పుడు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట karkataka rasi అంటే పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 1 2 3 4 పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం karkataka rasi జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఇక్కడ ఈ karkataka రాశికి దశమ స్థానంలో గురు రాహువులు మేషరాశిలో సంచరించడం వల్ల వీళ్ళకి ఈ వృత్తి స్థానం ఏదైతే ఉందో, అంటే వాడు చేసేటువంటి ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, స్వయం వృత్తి కానీ ఏదైనప్పటికీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు ఈ ప్రొఫెషన్ పరంగా, అంటే చేసేటువంటి కర్మ పరంగా, అంటే పని పరంగా ఎవరైతే ఇక్కడ కర్మ అంటే ఏమిటి, మనం బ్రతకడానికి, మనం జీవించడానికి, భార్యాపిల్లల్ని పోషించుకోవడానికి, జీవితంలో సాధించడానికి చేసేటువంటి పనిని కర్మ అంటాం. ఈ కర్మస్థానంలో ఉన్నటువంటి గురు రాహుల యొక్క స్థితి ఏదైతే ఉందో ఈ karkataka rasi వాళ్ళకి చాలా బాగుంది. అంటే వీళ్ళు ఉద్యోగస్తులైతే కనుక వాళ్ళ ఉద్యోగంలో మంచి స్థితికి వెళ్తారు, వ్యాపారస్తులైతే మంచి టర్నోవర్ బాగా పెరుగుతుంది. అలాగే రాజకీయ నాయకులు, ఇలా ఈ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే స్వయం వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్ వీళ్ళకైతే వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్లో మంచి పీక్స్కి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇదంతా బాగుంది. ఇక్కడ ఈ అన్ని రంగాల్లో కూడా karkataka rasi వాళ్ళకి చాలా బాగుంది. ఒక్క రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం కొంత డౌన్ఫాల్ అనేటువంటిది నడుస్తుంది. అంటే ఈ రాజకీయ రంగంలో ఉన్నటువంటి karkataka rasi వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి తెలియకుండానే చాప కింద నీరులాగా వాళ్ళ శత్రువుల యొక్క సంఖ్య పెరిగిపోవటం, అధికార పక్షంలో లేదా ప్రతిపక్షంలో ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళ సొంత పార్టీలోనే శత్రువులు తయారవటం, మీ వేలుతో మీకన్నే పొడవటం, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ మాసం జరుగుతాయి. కనుక రాజకీయ నాయకులు తగిన శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోవాలి. దాంట్లో భాగంగా రహస్య శత్రువుల్ని వదిలించుకోవటానికి, అంటే రహస్య శత్రువుల యొక్క బాధ నివారింపజేసుకోవటానికి తగినటువంటి దశమహావిద్యల్లో కావాల్సినటువంటి శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోవాల్సిన పరిస్థితులు ఈ మాసంలో ఉన్నాయి. ఈ మాసంలో మీ శత్రువులు మీకు చేసేటువంటి ప్రమాదం ఏదైతే ఉంటుందో అది ఇప్పుడే కనపడదు. కొద్దిగా ఒక 2-3 నెలలు అయిన తర్వాత కానీ దాని ఇంపాక్ట్ అంటే దాని యొక్క ప్రభావం మీకు కళ్ళకు కట్టినట్టు కనపడటం అనేటువంటి జరుగుతుంది. 2-3 నెలల తర్వాత జరుగుతుంది కనుక మీకు ఈ మాసం మాత్రం చాలా ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మిగిలిన అన్ని రంగాల వాళ్ళకంటే ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులకు కావచ్చు, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకు కావచ్చు, రైతులకు కావచ్చు, శ్రామికులకు కావచ్చు, కార్మికులకి కావచ్చు, ఎవరికైనా సరే, వ్యాపారస్తులకు కావచ్చు, ఐఏఎస్, ఐపీఎస్, అలాగే ముద్రణా సంస్థలు, పోలీస్ అధికారులు, రవాణా శాఖలో పనిచేసేటువంటి వాళ్ళు, ట్రాన్స్పోర్ట్ బిజినెస్ చేసేటువంటి వాళ్ళు, పాలు నీళ్లు వ్యాపారాలు చేసేటువంటి వీళ్ళందరికీ కూడా చాలా బాగుంది వృత్తిపరంగా karkataka rasi వాళ్ళకి. అంటే వాళ్ళ బిజినెస్లు చాలా బాగుంటాయి, వాళ్ళ ఉద్యోగం బాగుంటుంది, వాళ్ళ యొక్క ఫేస్ వాల్యూ పెరుగుతుంది. అలాగే ఈ కళాకారులకి కూడా అంటే ఆర్టిస్టులు, డైరెక్టర్లు, సింగర్స్, యాక్టర్స్ వీళ్ళకి కూడా చాలా బాగుంది. మీ ప్రాజెక్ట్స్ అన్నీ సక్సెస్ అవుతాయి. బాగుందల్లా ఒక రాజకీయ నాయకులకి బాగాలేదు ఇక్కడ. ఏది ఇది వృత్తిపరంగా. ఇక మనం కాస్త జాగ్రత్తగా పరిశీలిస్తే ద్వితీయ స్థానంలో కుజుడు ఉన్నాడు, అలాగే అష్టమ స్థానంలో శని ఉన్నాడు. వీళ్ళిద్దరి మధ్య సమసప్తక స్థితి. శనిని కుజుడు చూస్తున్నాడు, కుజుడు శనిని చూస్తున్నాడు. కనుక ఇక్కడ మీకు వచ్చేటప్పటికి ఎంత ఆదాయం వస్తుందో అంతకు మించినటువంటి అవాంఛనీయమైనటువంటి ఖర్చులు వస్తాయి. మానసికంగా ఆశ, నిరాశ ఇవి రెండూ కూడా ప్యారలల్గా రన్ అవుతూ ఉంటాయి. జీవితంలో ఈ మాసం అంతా ఆశ పుడుతూ ఉంటుంది. అంటే చక్కగా సక్సెస్ అవుతాం, ఈ పని మనం పూర్తి చేయగలుగుతాం, మీ మీ వ్యక్తిగత స్థాయికి తగ్గట్టుగా, మీ జీవిత స్థాయికి తగినట్లుగా, మీ జీవితంలో చేసేటువంటి పనులకు తగ్గట్లుగా చక్కగా సక్సెస్ అవుతాం అనేటువంటి ఆశ కలుగుతుంది. ఎట్ the same time మంచి అనుకోని కొంచెం వ్యతిరేకమైనటువంటి పరిస్థితి మీ జీవితంలో ప్రవేశించి ఆ జరిగేటువంటి పనిని కూడా చెడగొట్టడం జరుగుతుంది. ఇటువంటి స్థితి వల్ల మానసిక సంఘర్షణ అనేటువంటిది karkataka rasi వారికి ఈ మాసం ఏర్పడుతుంది. కనుక ఈ మాసం అంతా వీళ్ళు ఆశ నిరాశల మధ్య ఊగిసలాడుతుంటారు. సుఖదుఖాల్లాగా, వెలుగు నీడల్లాగా సుఖదుఖాలు వస్తూ ఉంటాయి. క్షణం కోపం, క్షణం సంతోషం, క్షణం సుఖం, క్షణం దుఃఖం, ఇలా ఆల్టర్నేటివ్గా ఒకదాని తర్వాత ఒకటి ఈ మాసం అంతా వీళ్ళు ఎమ్మటపడేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అంతా అయిపోయింది మన స్థితి అనుకున్నటువంటి సమయంలో దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి స్నేహితులు కానీ, బంధువులు కానీ, మిత్రులు కానీ సహాయం చేయటం, వాళ్ళ హెల్ప్ వల్ల, అంటే వాళ్ళు చేసేటువంటి సహాయం వల్ల మాట సహాయం కావచ్చు, ధన సహాయం కావచ్చు, ఏ రకమైన హెల్ప్ అయినా సరే చేయటం వల్ల చక్కగా మీరు సక్సెస్ అవుతారు. వాళ్ళు అలా సాయం చేయడానికి కారణం ఏంటంటే మీరు గతంలో వాళ్ళందరితో పాటు ఉన్నటువంటి స్థితి, మీ యొక్క మంచితనం, మీ యొక్క మాట వాక్చాతుర్యం, వీటి వల్ల వాళ్ళు అవన్నీ గుర్తుపెట్టుకుని మీకు తిరిగి సాయం చేసేటువంటి పరిస్థితులు కూడా ఈ మాసం పుష్కలంగా ఉన్నాయి. అటువంటి మంచి స్థితి ఉంది. ఇటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తున్నాయి. మరి ఇలా వచ్చినప్పుడు ఏం చేయాలి అని అంటే మనం కాస్త జాగ్రత్తగా పరిశీలిస్తే శని కుజులకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని తప్పనిసరిగా జరిపించుకోవాలి. అలాగే ఆంజనేయ స్వామి వారిని పూజించాలి. ఈ karkataka rasi వాళ్ళు దక్షిణముఖ ఆంజనేయ స్వామిని పూజించాలి. లేదా ఇంట్లోనే ఆగ్నేయ మూల కానీ వాయువ్య మూల కానీ, అంటే పడమర ఉత్తరం కలిసేటువంటి మూలని వాయువ్య మూల అంటారు, తూర్పు దక్షిణం కలిసేటువంటి మూలని ఆగ్నేయ మూల అంటారు. ఈ రెండు మూలల్లో ఎక్కడో ఒక చోట ఆంజనేయ స్వామి ఫోటోని పెట్టుకుని చక్కగా ఏ పనికి బయటికి వెళుతున్నా కూడా నమస్కరించుకుని ఆంజనేయ స్వామికి దండం పెట్టుకుని వెళ్ళేటట్టయితే ఈ శని కుజ ప్రభావం అనేటువంటి తగ్గుతుంది. ఇది ఎందుకు ప్రత్యేకంగా karkataka rasi వాళ్ళకి చెప్తున్నామంటే, కొంత ప్రయాణాల్లో ఇబ్బందులు కలగచ్చు, కొంచెం వాహన ప్రమాద సూచన కూడా గోచరిస్తోంది. దెబ్బలు తగలటం కానీ, కొంత ఇబ్బంది పడటం కానీ, అనారోగ్య సూచనలు కానీ, రక్త సంబంధమైనటువంటి సమస్యలు అంటే బ్లడ్ ప్రెషర్ పెరగటం, రక్త దర్శనం కలగటం, ఆయుధఘాతాలు ఉండటం, ఇటువంటి ఉండే అవకాశాలు ఉన్నాయి కనుక ఇలా ప్రతిరోజు చేసేటట్లయితే తప్పనిసరిగా ఈ సమస్యల నుంచి బయటపడతారు. అలాగే శనివార నియమాలు, మంగళవార నియమాలు పాటించాలి. అంటే శనివారం నాడు కానీ మంగళవారం నాడు కానీ ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించటం, లేదా ఒక 3 కానీ 11 కానీ ప్రదక్షిణాలు చేయటం, మీ శక్తి కొలది, అంటే శారీరకమైనటువంటి శక్తి కొలదే చేయాలి. ఏది చేసినా మించి చేయకూడదు. శారీరకంగా ఎంత శక్తి ఉంటే అంత శక్తి మేరే 3 కానీ 11 కానీ ప్రదక్షిణాలు చేయండి. చేసి చక్కటి ఫలితాలను పొందండి. ఇది మాత్రం karkataka rasi వాళ్ళకి ప్రత్యేకంగా చెప్తున్నటువంటి జాగ్రత్తను కూడా చెప్పవచ్చు. ఇక రవిబుధుల యొక్క యుతి, రవిబుధులు కలిసి ప్రథమార్థం వరకు మిథునంలో ఉంటున్నారు. తరువాత జన్మరాశిలో ప్రవేశించి సంచరిస్తున్నారు. ఈ రవిబుధుల స్థితి వల్ల ఈ karkataka rasi వాళ్ళకి మీకు కానీ, మీ జీవిత భాగస్వామికి కానీ, అలాగే మీ తల్లిగారికి కానీ, లేదా మీ తల్లిదండ్రుల్లో ఒకళ్ళకి కానీ కించిత్ అనారోగ్య సూచనలు, అంటే కుటుంబంలో కొంత అనారోగ్యం ఏర్పడటం, స్కిన్ ఎలర్జీస్, చర్మ సంబంధమైనటువంటి సమస్యలు, శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు, అలాగే జ్వర బాధలు అంటే జ్వరం రావడం, జాయింట్ పెయిన్స్, ఇవి ఇబ్బంది పెడతాయి. కుటుంబంలో మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉంటాయి. ఇటువంటి స్థితి వచ్చినప్పుడు తప్పనిసరిగా ఆదిత్య హృదయ పారాయణ చేయండి, కుదిరితే సూర్య నమస్కారాలు చేయండి. ఇలా చేయగలిగితే ఆ ఇబ్బందులు అనేటువంటివి కూడా తొలగిపోతాయి. ఇక్కడ ఏది ఏ రకంగా చూసినా ఈ రవిబుధుల స్థితి వల్ల ఈ karkataka rasi వాళ్ళు ఉద్యోగస్తులకు కూడా ఈ మాసం కొంత ఏదో ఒక బిజినెస్ చేయాలని కానీ, ఇంకొక ఆదాయ మార్గాన్ని ఎన్నుకోవాలనేటువంటి కానీ ఈ ఆలోచన సరళి పెరుగుతుంది, ఆలోచన శక్తి పెరుగుతుంది, తెలివితేటలు పెరుగుతాయి. సహజంగానే చాలా సెన్సిటివ్గా ఆలోచించగలిగిన karkataka rasi వాళ్ళకి ఏ పని మీదైనా సరే దృష్టి పెడితే దాని యొక్క లోతుపాతులు సునాయాసంగా తెలుసుకోగలిగినటువంటి karkataka rasi వారికి ఈ మాసం రవిబుధుల యొక్క స్థితి ఏదైతే ఉందో చక్కటి ఆలోచన జ్ఞానాన్ని పెంచుతుంది. అయితే ఆ వచ్చినటువంటి ఆలోచన కొత్త ఆలోచన, కొత్త ఆలోచన అంటే మీ వృత్తిలో కానీ మీ పనిలో కానీ కొత్తదనాన్ని తీసుకురావటం, తద్వారా అధికంగా చేయటం. ముఖ్యంగా వ్యాపారస్తుల విషయానికి వచ్చేటట్లయితే వ్యాపారం పెంచుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా మా ఆలోచనలన్నీ మంచి ఆలోచనలే వస్తాయి. కానీ వాటిని ఇంప్లిమెంట్ చేసేటప్పుడు అంటే అమలు పరిచేటప్పుడు మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకుని జాతకరీత్యా తగిన పరిహారాలు చేస్తే తప్పనిసరిగా ఈ మాసం మీకు వచ్చేటువంటి ఆలోచనలన్నీ కూడా విజయవంతమైనటువంటి ఆలోచనలే అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కనుక ఈ karkataka rasi వాళ్ళకి ఇది అనుకూలంగా ఉన్నటువంటి అంశమే. ఈ వివాహ ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో కొంచెం లేట్ అయ్యే అవకాశం ఉంది. సంతాన పురోగతి అయితే చాలా బాగుంది. ముఖ్యంగా పురుష సంతానం చక్కటి అభివృద్ధిని సాధిస్తారు. ఇటువంటి విషయాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా 60-70% శుభ ఫలితాలే ఉన్నాయి. ఒక 30-40% పాటు ఈ శని కుజుల సమసప్తక స్థితి వల్ల వస్తున్నటువంటి వాటికి మాత్రం తగిన శాంతి పరిహార క్రియలు కనుక జరిపించుకోగలిగినట్లయితే ఆ సమస్యల నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని karkataka rasi వాళ్ళు చక్కటి కుటుంబ జీవితాన్ని, చక్కటి ఆరోగ్యాన్ని, చక్కగా అష్టైశ్వర్యాలని పొందాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.